నమస్తే, welcome to Aadhan. గణనాథునికి ఘనంగా స్వాగతం పలికేందుకు తెలుగు రాష్ట్రాల్లోని పల్లెలు, పట్టణాలు సిద్ధమయ్యాయి. పండుగలలో వినాయక చవితికి ఉండే ప్రత్యేకతే వేరు. చిన్న పెద్ద, పేద ధనిక అన్న తేడా లేకుండా అందరూ భక్తి శ్రద్ధలతో చేసుకునే పూజ ఇది. గల్లీ నుండి ఢిల్లీ దాకా వినాయక చవితికి ఉండే సందడి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. అత్యంత కోలాహలం మధ్య వినాయక చవితి చేసుకునేందుకు మండపాలు సిద్ధమవుతున్నాయి. వీధి కూడళ్లలో ఇప్పటికే వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసేసుకున్నారు. కూడళ్ల వద్ద సందడి వాతావరణం కనిపిస్తోంది. ఏ వాడలో చూసినా గణనాథుడి మండపాలతో కళకళ్లాడుతున్నాయి. రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించిన మండపాల్లో ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు.
కాకతీయ నగర్లో వినాయక విగ్రహాన్ని గత 21 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా ఈ ఫంక్షన్ నిర్వహిస్తున్నాము. దానికి కాకతీయ నగర్లో ఉన్నటువంటి అందరూ కూడా కమిటీ ఉంది. ఆ కమిటీ వాళ్ళందరూ కూడా తలా ఒక చెయ్యి వేయటం, తర్వాత కాకతీయ నగర్ ప్రజలందరూ కూడా తలా ఒక చెయ్యి వేసి ఈ పండుగని నిర్విఘ్నంగా దిగ్విజయంగా చేస్తూ ఉన్నారు.
సో సెప్టెంబర్ 7వ తేదీన వినాయక చవితి పండగ జరుగుతున్న నేపథ్యంలో నగరమంతా కూడా పండగ వాతావరణం నెలకొనింది. అయితే వినాయక చవితి ప్రతి సంవత్సరం కూడా అక్కడక్కడ చెదురుముదురు ఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఈసారి పోలీస్ వ్యవస్థ మాత్రం చాలా పటిష్టమైన చర్యలు తీసుకుంటుంది. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి, అదేవిధంగా ఎవరైతే మండప నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అన్ని అవగాహన కల్పించి ఏది కావాలన్నా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని చెప్పి తగిన సూచన చేశారు. దీని గురించి మరింత సమాచారం అందించేందుకు టౌన్ డిఎస్పీ శ్రీనివాసరెడ్డి మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈసారి వినాయక చవితికి పోలీస్ శాఖ పరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఎంత జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ అప్పుడప్పుడు కొన్ని చెదురుముదురు ఘటనలు జరుగుతూ ఉంటాయి. సో ఇలా ఈసారి ఎలా ఉంటుంది?
ఈసారి 7వ తారీఖు నాడు జరగబోయే వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి మన జిల్లా ఎస్పీ గారైన శ్రీ కృష్ణకాంత్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా మన నగరంలో ఉన్న అన్ని వినాయక మండపాలు దగ్గర కూడా 24 అవర్స్ కూడా పోలీస్ సెక్యూరిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఏర్పాట్లు చేశాం. అంతేకాకుండా 7వ తారీఖు నాడు, తర్వాత 11వ తారీఖు నాడు జరగబోయే గణేష్ నిమజ్జన కార్యక్రమానికి కూడా భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు జరిగింది. ఇప్పటికే మా ఎస్పీ గారు 2 సార్లు గణేష్ ఘాట్ అండ్ పెన్నా ఘాట్ దగ్గర కూడా విజిట్ చేసి తగు సూచనలు ఇవ్వడం జరిగింది. వారి నాయకత్వంలో ఈ ఏడాది ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా పటిష్టంగా బందోబస్తు నిర్వహించి ఈ కార్యక్రమం ప్రశాంతంగా జరిగే విధంగా ప్రయత్నం చేస్తాం.
సార్, ఈ పండుగ జరుగుతున్న 5 రోజుల పాటు కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుగుతుంటాయి. ఈ పాట కచేరీలని, డ్యాన్స్లని అలాంటివి మీ దగ్గరకు వస్తే పర్మిషన్లు ఎవరు అంటే ఎంతవరకు, ఎంత పరిధి వరకు మీరు పర్మిషన్ ఇస్తున్నారు?
ఈ కచేరీలకు సంబంధించి మా దగ్గర ఎవరు కూడా ఇంతవరకు అటువంటి పర్మిషన్స్ రాలేదు. మామూలుగా గణేష్ మండపం సంబంధించి మేము సింగిల్ విండో సిస్టమ్ ద్వారా కానీ డైరెక్ట్గా కానీ మా దగ్గరికి వస్తే వారికి మేము అన్ని పరిశీలించి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఎటువంటి పర్మిషన్లు ఇవ్వలేదు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఎటువంటి కార్యక్రమాలు చేసుకున్నా కూడా మేము సపోర్ట్ చేస్తాం.
సార్, ఎక్కువగా నగర శివారు ప్రాంతాల్లో ఈ ఘటనలు జరుగుతున్నాయి సార్. అంటే అక్కడ గస్తీ కొరవడం వల్ల అంటారా, లేకపోతే ఎట్లా? అంటే ఈసారి అక్కడ ఏదైతే నగర శివారు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రాంతాల్లో గొడవలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మీరు చెప్పినట్టుగా కొన్ని సందర్భాల్లో నగర శివారు గ్రామాల్లో జరిగిన మాట వాస్తవం. అటువంటి చోట్ల పోలీసు గస్తీని, పెట్రోలింగ్ని ఎక్కువగా చేసి భవిష్యత్తులో అటువంటి జరగకుండా మేము చూసుకుంటాం.
Thank you.
Right.
So నగర శివారులో చెదురుమదురు ఘటన జరగడం సర్వసాధారణంగా మారిన నేపథ్యంలో ఈసారి అలాంటి ఘటన జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోబోతున్నామని చెప్పి నగర డిఎస్పీ శ్రీనివాసరెడ్డి తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, aadhan టీవీ, నెల్లూరు నుంచి.